హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు చిన్న కథ చెప్పాలనుకుంటున్నా. ఈ కథలో చివరికి మీకు తెలిసింది ఏంటో కామెంట్ చేయండి. రాజు మరియు రమేష్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. వీళ్ళిద్దరు కాలేజీలో బాగా చదువుకుంటున్నారు, బెస్ట్ ఫ్రెండ్స్. ఒకరోజు ఏమైందంటే, చెట్టు కింద కూర్చుని ఉన్నప్పుడు ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు లిల్లీ అనుకుందాం. ఆ అమ్మాయి వచ్చేసి లైబ్రరీకి వెళ్ళాలి, కొంచెం అడ్రస్ చూతారనగానే రాజు వెంటనే లేచి ఏమంటాడంటే, నేను తీసుకెళ్తాను రండి అని చెప్పి ఆ లైబ్రరీ యొక్క అడ్రస్ చూపిస్తాడు. చూపించిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన మాటలు మాటలు ఇలా ఇలా రోజు కొనసాగుతూ ఉండగా పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. సో రాజు రమేష్ అడుగుతాడు, నీకు లిల్లీ పైన ఏమైనా ఎటువంటి అయినా అభిప్రాయం ఉందా అని అడగగానే రమేష్ అంటాడు, నాకు లిల్లీ అంటేనే పడదు, దయచేసి లిల్లీ గురించి నా దగ్గర ఎత్తబాకనగానే రాజు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి సైలెంట్గా ఉంటాడు. కానీ ఆ మరుసటి రోజు రమేష్ వెళ్ళి ఏం చేస్తాడంటే, లిల్లీ దగ్గరికి వెళ్ళి నుంచుని మాట్లాడుతా కొంచెం క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. అది రాజు చూసిన రాజు ఏమనుకుంటాడంటే అపార్థం చేసుకుంటాడు. ఎలా అని, ఇదేంటి నాతో మాట్లాడుకోకుండా రమేష్ ఎంత బాగా మాట్లాడుతుందని అపార్థం చేసుకుని రమేష్ని చంపేద్దాం అనుకుని ఏం చేస్తాడంటే, తన తాగే కాఫీలో కొంచెం సైనైడ్ పెట్టి చంపేద్దామని చూస్తాడు. ఆ నెక్స్ట్ రోజు కాఫీ షాప్కి పిలవంగానే రాజు రమేష్ని వస్తాడు. రాగానే అదే టైంలో లిల్లీ కూడా వచ్చింది అనమాట. లిల్లీ వచ్చి అడిగిద్ది ఏమని, లిల్లీ ఏమంటుందంటే, రాజు నీకు రమేష్కి నువ్వంటే చాలా ఇష్టం కదా అంటుంది. ఎందుకు అలా అన్నావంటే, ఏం లేదు, నిన్న నీకు నాకు మ్యారేజ్ చేద్దామని రమేష్ నా దగ్గరికి వచ్చి మాట్లాడి మా పెద్దవాళ్ళతో మాట్లాడతా అన్నాడు, నీ గురించి చాలా చెప్పాడు, నువ్వంటే తనకి చాలా ఇష్టం, సో నీ గురించి ఇంత మంచిగా చెప్పి మన ఇద్దరు పెళ్లి చేస్తున్నందుకు తనకి thanks చూద్దామని లిల్లీ అనేది. అయ్యో ఇదేంటి, నేను తెలియకుండా తప్పుగా అపార్థం చేసుకున్నానా రమేష్ గురించి అని మనసులో రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. నిజానికి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క ఎదుటి వ్యక్తి మనకు చెప్పే విషయం మంచా చెడు అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాన్ని తీసుకోవాలి. నెక్స్ట్, మనం ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అని తెలియబెట్టుకోకుండా అపార్థం చేసుకుంటే మాత్రం అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. సో దయచేసి ఎవరు కూడా అపార్థం చేసుకోవడానికి ట్రై చేయబాకండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం మాట్లాడే మాటలను బట్టి ఎదుటి వాళ్ళ యొక్క మనసు చాలా బాధపడవచ్చు. సో ఈ వీడియో యొక్క టాపిక్ ఏంటో మీకు అర్థమై ఉండొచ్చు కదా, దయచేసి అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు. ఎందుకంటే దానిలో ఎవరు తప్పుగా అపార్థం చేసుకున్నారు, ఎవరు అండర్స్టాండ్ చేసుకున్నారు, ఎవరు అండర్స్టాండ్ చేసుకోలేదు అన్నది ఈ వీడియోలో మీకు అర్థమయ్యే ఉండొచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ని బట్టి నేను మరొక వీడియో చేయాలనుకుంటున్నాను. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata, bye bye.